శ్రీ వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం. ఇక్కడ శ్రీ శ్రీ వారాహి త్రిశక్తి పీఠం భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇది ఆషామాషిగ్గా ఏర్పాటు చేసేది కాదండి. అమ్మవారు ఒకళ్ళకి సంకల్పం ఇచ్చినప్పుడు ఆ సంకల్పం తీసుకుని ఈ భూమి అవుతుందా కాదని కూడా అమ్మవారి ద్వారానే తెలుసుకోవడం జరిగింది. ఆ అమ్మవారు చెప్పినటువంటి దాన్ని బట్టే మేము ముందుకు పోతున్నాము. ఈ ముహూర్తం కూడా అమ్మవారు నిర్వహించినటువంటి ముహూర్తమే కానీ మానవ మాతృల చేత మేము ఎవ్వరి చేత కూడా ఈ ముహూర్తం పెట్టించలేదు. అమ్మవారే ఈ ముహూర్తానికి ఇలా చేయండి అని చెప్పినప్పుడు మేము ఈ చేయడం జరుగుతుంది. ఈ క్షేత్రం ముందు రోజుల్లో మహా మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా వెలుసుతుంది. ఎంతో మంది కోరికలు తీర్చేటువంటి దేవతగా వారాహి అమ్మవారు, లలితాంబికాదేవి, రాజశ్యామల, కాలభైరవుడు, విఘ్నేశ్వరుడు, ఈ ఐదుగు దేవతలు ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఎవరైనా భక్తులు తర్వాత రోజుల్లో ఇక్కడ మేము అన్నదానం కానీ ఏదైనా సహాయ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఒక 5 హోమాలు కూడా నిర్వహిస్తున్నాము. ఈ 5 హోమాలు వారాహి అమ్మవారిది, లలితాంబికది, రాజశ్యామలాది, కాలభైరవుడిది, విఘ్నేశ్వరుడిది. కావున ఈ శక్తిపీఠానికి ఎవరైనా సరే దాతలు అమ్మవారి విగ్రహాలు ఇవ్వాలన్నా లేకపోతే ఉత్సవ విగ్రహాలు ఇవ్వాలన్నా మీ శక్తి కొలది మీరు ఇచ్చినట్లయితే వాళ్ళకి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఈ అందరి సమక్షంలో చెబుతున్నాను. ప్లస్ ఈ యొక్క భూమికి, ఈ పూజా కార్యక్రమానికి రథసారథిగా ఉన్నటువంటి గంట్ల లక్ష్మి గారికి ఈ సంయుక్తంగా నేను నమస్కారాలు తెలియజేస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. పీఠం తర్వాత పీఠంలోనే వృద్ధుల యొక్క ఆశ్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. శ్రీ స్నేహ వృద్ధాశ్రమం అని చెప్పేసి ఆ ఆశ్రమానికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అట్లానే మన కేతిరెడ్డి కవిత గారు, మా పీఠాధిపతి అయినటువంటి శ్రీ శ్రీ ఈశ్వరానంద గురూజీ గారు, మా కమిటీ సభ్యులు, వీళ్ళందరూ కూడా ఎంతో సహకారాలతో చేయటం వల్లనే ఈ యొక్క కార్యక్రమం ఇంత గొప్పగా జరగడం జరిగింది. అందరికీ నమస్కారం. జై వారాహి.
లోని చర్లపల్లి గ్రామంలో ఈరోజు వారాహి శక్తిపీఠం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఆలయాన్ని నిర్మించుకోబోతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా మన వేద పండితుల మంత్రోచ్చరణ మధ్యన ఈ ఆశాంతం భక్తి పారుషంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా కోరుకున్న వారికి కొంగు బంగారంగా విరాజిల్లబోతున్నటువంటి ఈ దేవాలయానికి ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయ నిర్మాణం కోసం అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యజ్ఞ కార్యక్రమాన్ని కూడా వేద పండితుల మంత్రోచ్చరణ మధ్యన కూడా నిర్వహించుకోవడం జరిగింది. అంటే ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మంచి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం మన పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం అంతేకాదు, దేవాలయం నిర్మాణంతో పాటు ఓల్డేజ్ హోమ్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది కాబట్టి మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి మన శక్తి మేర సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా నల్గొండ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
జై వారాహి అండి. అమ్మవారు సంకల్పంతో మనము వారాహి టెంపుల్ ని నిర్వహించుకోవడం జరుగుతుందండి. అట్లాగే వృద్ధాశ్రమం నేను గత 22 సంవత్సరాల నుంచి కూడా మనం ఆర్ఫనేజ్ రన్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే వృద్ధాశ్రమం కూడా రన్ చేస్తున్నాం, మొదలు పెడుతున్నామండి. అందరికీ ధన్యవాదములు.
నమస్కారం అండి. ఈ రోజు మన నల్గొండ పట్టణంలో అన్ని గుళ్ళు ఉన్నాయి కానీ వారాహి అమ్మవారి గుడి మాత్రం లేదండి. కానీ ఇక్కడ అమ్మవారి కృపను మరి ఎట్లనో ఆమె దయదలిచి మన ఊరికి మన గ్రామంలో కూడా వారాహి అమ్మవారి ఉంటే అందరూ సుభిక్షతో ఉంటారనే సంకల్పంతో ఈ రోజు కవితక్క ఇంకా మిగతా వాళ్ళందరూ, అంటే నాకు పేర్లు తెలియదు, అందరి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే మమ్మల్ని ఈ పూజలో భాగస్వాములుగా చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
మీ అందరికీ జయ వారాహి అమ్మవారి యొక్క వారి యొక్క అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఇక్కడ శ్రీ శ్రీ వారాహి త్రిశక్తి పీఠాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అమ్మవారి సంకల్పం వల్లనే ఇక్కడ నిత్య కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అమ్మవారి స్వప్న దర్శనం ద్వారానే ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. మీరందరి సహకారంతో ఇక్కడ గొప్ప పుణ్యక్షేత్రం అవుతుందని మా యొక్క పూర్తి అమ్మవారి మీద నమ్మకంతో మేము అందరినీ ఆశీర్వదిస్తున్నాను.
ఈ భూమి పూజ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. నేను పుట్టిన ఊర్లో వారాహి అమ్మవారి దేవాలయాన్ని నిర్మించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే వృద్ధులకు ఉపయోగపడే వృద్ధాశ్రమాన్ని కూడా ఈ ఆలయ ప్రాంగణంలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ మహత్ బహుత్తర కార్యక్రమానికి అందరూ నల్గొండ నియోజకవర్గ ప్రజలు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ సహకరించి దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
ఈరోజు నల్లగొండ పట్టణంలో మొట్టమొదటిసారిగా శ్రీ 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 వారాహి త్రిశక్తి పీఠం దేవాలయము భూమి పూజ మహోత్సవానికి విచ్చేసిన భక్త అగ్రేసరులందరికీ పేరు పేరున వారికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాము. ఈ మహత్తర కార్యక్రమానికి ఇంత ఇంత జనసంద్రంగా వచ్చి ఈ యజ్ఞ కార్యక్రమానికి, భూమి పూజ కార్యక్రమానికి మాతస్వాములందరికీ మరొక్కసారికి వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు, ఇంత ఈ భూమి పూజ, ఈ భూమి కూడా ఎంతో మంచి పుణ్యం చేసుకుంటే తప్ప ఈ భూమిలో ఈ రోజు భూమి పూజ చేస్తున్నాము. ఈ నల్లగొండ పట్టణంలోనే మహా అద్భుతమైన దేవాలయంగా ఒక సంవత్సరంలోనే మంచిగా మంచి ముహూర్తం పెట్టి ఓపెన్ చేస్తున్నాము గ్రాండ్ గా. అంతటి సంకల్పము ఆ వారాహి మాత ఇవ్వాలని మరొక్కసారి వారాహి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాం. జై వారాహి.